కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఏ మల్లవరం గ్రామం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలకు ఆట స్థలం లేకపోవడంతో విద్యార్థులకు క్రీడా కార్యక్రమాలకు దూరం అవుతున్నారన్న విషయం తెలుసుకున్న MLA Satyaprabha Raja స్పందించారు. విద్యార్థుల శారీరక, మానసిక అభివృద్ధి క్రీడలు అవసరమని గుర్తించి తన సొంత నిధుల నుంచి లక్ష రూపాయలు విరాళంగా ఇచ్చారు. ఈ నిధులతో ఆట స్థలాన్ని అభివృద్ధి చేయాలని సూచించారు. విద్యతో పాటు క్రీడలకు కూడా ప్రాధాన్యం ఇవ్వాలని, పాఠశాల అభివృద్ధికి తాను ప్రభుత్వం సహకరిస్తుందని ఆమె హామీ ఇచ్చారు.
అందరి అభిమాన నాయకుడు, నా భర్త దివంగత నేత వరుపుల రాజా గారి ఆశయాలకు అనుగుణంగా వారు ఏదైతే పిల్లలకి విద్యకి అన్ని సదుపాయాలు అందించాలన్న ఉద్దేశంతో వారు ఎప్పుడూ నిరంతరం ఆలోచిస్తూ ఉండేవారు. ఆ ఆలోచనకు అనుగుణంగానే ఒక మూడు నెలల క్రితం నేను ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ విద్యార్థులందరూ వారికి ఒక టెన్నిస్ కోర్టు లాంటిది ఇక్కడ లేదు, మేము ఇబ్బంది పడుతున్నామని అక్కడ ఉపాధ్యాయులు టీఈటీలు చెప్పినప్పుడు నేను దాన్ని ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆ మాటకు అనుగుణంగా ఈరోజు ఇక్కడికి వచ్చి ఆ కోర్టుకి అవసరమైన సదుపాయాలన్నీ అందించాలనే ఉద్దేశంతో లక్ష రూపాయలు సహాయం చేయడం జరిగింది ఈరోజు. అదేవిధంగా ఆయన రాజా గారి పుట్టినరోజు సందర్భంగా కూడా మేము ఇక్కడ క్లాస్ రూమ్స్లో పిల్లలు వారు చక్కగా ఎటువంటి ఇబ్బంది లేకుండా అక్కడ చెప్పే పాఠాలను వినాలనే ఉద్దేశంతో దాదాపు ఇరవై ఫ్యాన్లు కూడా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా రాజాగారి ఆశయాలు. వారు పిల్లలు చక్కగా విద్యని మారుమూల ప్రాంతాల్లో ఉన్న పేద పిల్లలందరూ కూడా విద్యకి అనుగుణంగా అన్నిటిలోనే ముందు ఉండాలి, ఉన్నతంగా ఉండాలి, ఆటలతో పాటు క్రీడలతో పాటు విద్యతో పాటు అన్నిటిలోనూ ఉండాలనే ఉద్దేశంతో ఆయన ఆశయాలకు అనుగుణంగానే ఈరోజు మేము ఇక్కడ ఈ సహాయం చేయడం జరిగింది. వీటన్నిటిని వెనక్కి పుచ్చుకుని విద్యార్థులు మరింత ఉన్నతంగా ఎదగాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు సెలవు తీసుకుంటున్నాను.